మీ పేరు?
నా పేరు మైసాయ, వికారాబాద్ జిల్లా.
ఎక్కడి నుంచి? వికారాబాద్. ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
रेवंत रेड्डी साहब के परिपालना जो देखते जीत गए साहब, हमारे किस्मत था रेवंत साहब का जीतने का, और जीत के उन्होंने गड्ढे पे चढ़ गए। और जो पब्लिक वोट डाल दिए है, अब वो लोगों को परेशान हो गए। वो लोग कैसा परेशान है वो बोलो तो हमारे रेवंत रेड्डी साहब तो पब्लिक एक क्या है वहाँ में डाल दिए। అయితే ఏం చేసిండంటే ప్రజలకు నేను అవి హామీలు ఇస్తున్నా ఇవి ఇస్తున్నా అంటే అని ఒకటి హామీలు ఇచ్చిండు ఆయన. చాలా మంచిది, సంతోషం. సంతోషమైనాక ఏమైంది, ఓట్లు వేసారు హామీల గురించి. kcr సాబ్ ఏం చేసిండు, ఆయన హామీని అన్ని ఇచ్చేసిండు, కొన్ని హామీలు ఏంది ఇచ్చేసిండు kcr సాబ్. ఈయన ఏం చేసిండు, హామీలు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ప్రజలందరూ దన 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 టకా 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 చేతి గుర్తుకు ఓటేసి గెలిపించారు. గెలిపించినాక ఏం చేసిరి, రేవంత్ రెడ్డి సాబ్ ఏం చేయాలి, హామీలు తీయాలనా? ఆయన తీయకపో, ఎందుకంటే ఆయన శాత కాదు. వీళ్ళకు ఆతలు పెడుతున్నాడు, ఓట్లు వేసిన వాళ్ళకు పెడుతున్నాడా, వాళ్ళకి ఆతలు పెడుతున్నాడు. ఆతలు ఎల్లకాలం ఉండాలి, వాళ్ళకి సర్ర సర్ర పెడుతున్నాడు. ఇప్పుడు వేస్తారు ఆ ఓట్లను. అందుకే మళ్ళా బై ఎలక్షన్ పెట్టాలి. నీ అమ్మాయి ఇప్పుడు చూసుకుందాం తడాక అన్న కాడ ఉన్నారు జనాలు. ఇప్పుడు మేమైతే కాంగ్రెస్కు మేము పుట్టి నుంచి వేయలేము, అది మాకు అవసరం లేదు. కానీ వాని రుణమాఫీ మాకు అవసరం లే, వాని ఇండ్లు మాకు అవసరం లే, వాని రైతు భరోసా ఏది అవసరం లేదు. ఎందుకంటే మన kcr సాబ్ మనకి ఇస్తాడు, మళ్ళీ సీఎం అవుతాడు, ఆ నమ్మకం మాకు ఉన్నది. వేసిన వాళ్ళకైతే ఆదా పెట్టిండు, వాళ్ళ ఖాతా పెట్ట ఖాబీలో ఉన్నారు వాళ్ళు. మంచిగా నిడిచిపెట్టి వానికి వేసిన ఖాతా పెట్టాడా మరి, పెట్టండి ఇంకా పెట్టండి.
పైశాచిక ఆనందం పొందుతారేంది? అట్లా కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు కాదు, ఇంత లేవు, ఇంత లేవు లేవు, యాడికెళ్ళి తెచ్చిస్తాడు చెప్పు. యాడికెళ్ళి తెచ్చిస్తాడు? వాళ్ళు ఆశకేసారు, వాళ్ళు వేయందనే ఏమవుతున్నది. రేవంత్ రెడ్డి వాళ్ళకి పింఛను 2000 ఇలా kcr ఇచ్చిన పింఛనే తీసుకున్నారు. అదే సంతోషం మాకప్ప. దొర ఆ దొర జర చేతులు మొక్కితే మంచిగా ఇస్తే రేవంత్ దొర ఈ నీ వేసిన జనాలకు ఏమి ఇయ్యకు, వాళ్ళు మళ్ళా kcr కోటేస్తారు, అప్పుడు అలా ఆనందంగా పడి అన్నీ వాళ్ళకి అందుతాయి. వీళ్ళకి మాత్రము వాడు వేయడు, వీళ్ళకు సమృద్ధి వీళ్ళు తినరు.
ఇస్తున్నాడగా బాబాయ్,
ఇస్తున్నాడు, ఎక్కడ ఇస్తున్నాడు, ఎవరికి ఇస్తున్నాడు?
ఫ్రీ బస్సు పెట్టిండు.
పీరిబాస్ మొన్ననే మోన్పేటలో గుమ్ముకున్నారు ఆడవాళ్ళు చెప్పులతోటి. ఎట్లా చేస్తావు? ఆ పిరిబాస్ మానవ, పిరిబాస్ పిరిబాస్ కొట్టుకున్నారంటే మా ముంగటనే ఎట్లా పోలీసు వాళ్ళు వచ్చి ఆమెను తీసుకొని పోయిరే అయిపోయి మేము వస్తాం.
2 లక్షలు రుణమాఫీ చేసిరట.
2 లక్షలు రుణమాఫీ, నాకు 2 లక్షలు దొర, వాడు నాకు రుణమాఫీ చేయడు, నువ్వు వద్దంటున్నారు చేయకరా అప్ప అని కూడా చెప్తున్నా. నీ ఓటు వేసిన వాళ్ళకైనా చేసుకున్నా కదా దొర, అది లేదు ఇది లేదు, అందరికి ఖాతా పెట్టి ఫస్ట్ పెట్టి నువ్వు పరేషుడు అయిపోయి ఖాతం చేసిండు అయిపోయి అని అమ్మ గెలిచిండు సీఎం అయ్యాడు మా వికారాబాద్ జిల్లానే. మాకు కూడా సంతోషంలో. కానీ
మీ బిడ్డనే కదా అట్లా తిడుతున్నావు మీ బిడ్డ?
ఏ మేము తిడతలేము. వాళ్ళకు ఓటేషన్లకు వాళ్ళకి ఏమి ఇయ్యొద్దు ఇక. వాళ్ళకి అంతకే సంతోషం ఉంచాలి రేవంత్ రెడ్డి. ఎవరికి ఆ జనాలకు అంతకే సంతోషం.
ఒకవైపు ఇస్తలేరని బాధపడతా ఉన్నారు ప్రజలు, నువ్వేమో ఇయ్యొద్దని మాట్లాడతావు.
అరే ఇయ్యకుంటేనే నయ్యాము మరి మేము ఓట్లు ఏం అప్పించినావు నువ్వు రేవంత్ రెడ్డికి ఇయ్య, నాకు రాకపోయా రాకపోయా నీకే రావద్దు ఇయ్యొద్దు. మళ్ళీ ఇస్తాడు జర ఓపిక తీసుకున్న వాళ్ళు. kcr సీఎం అయినాక మళ్ళీ అన్నీ వస్తాయి వాళ్ళకు. ఇంత లేదు కదా మనంతా లేదు. మనోడు సీఎం అయినా అంటే వచ్చిందని ఇట్లా అంటాడు సాబ్, బస్ అంతే. అంతేగా సంతోషం. వీళ్ళకి ఇంతనే సంతోషం. వీళ్ళు ఓడరు కావాలి వీళ్ళు. ఓ అంటేనే ఓడరాలు వీళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు. రాకపోయా రాకపోయా అప్ప సంపాదించిన పెట్టిన రాకపోయా నీకు ఆడబెట్టి వీళ్ళు లంక బిందెలు ఇడిచిపెట్టు వాడు.
లంకె బిందెలు ఉన్నాయని వచ్చిన అన్నాడు కదా స్టార్ట్.
అవన్నీ పోనీకి గెలిచిండు అయిపోయి వాళ్ళ వంతులు ఉన్నది గెలిచిండు, అవన్నీ మనకు అవసరం లేదు. కానీ
kcr నుండి అప్పులు చేసిపోయినా అంటాడు కదా మరి రేవంత్ రెడ్డి.
केसीआर अब क्या बोलना मैं, अब kcr साहब के बोलो तो और बोलना काबिल ही नहीं है रेवंत रेड्डी साहब। रेवंत रेड्डी kcr का పేరు కూడా తీయ కాబిల్ లేడు. kcr అంటే ఎట్లా కొడుతున్నాడు దేశానికి వెలుగైనా, అర్థమైందా? నీవెక్కడ యామూలకు ఉన్నావు, నీ ఏదో గెలిచినావు కానీ మంచి ఆ పని ఓటేసిన వాళ్ళకు పింఛన్ ఇస్తాను, రుణమాఫీ చేస్తాను, చెయ్యి దొరా చెయ్యి, మంచి పేరు తెచ్చుకో, దళిద్రుని లేక పేరు తెచ్చుకున్నావు, చెప్పిన మాట ఇయ్యి అంతే, ఇంకెందుకు? ఆడపిల్లలకు 25,000 ఇస్తాను, 2500 ఇస్తాను, 2500 రూపాయలు. वो बोल रहा हूँ, फिर क्या हुआ जी, किधर गए जी वो? खाली बोलो तो हो गया। अनपकाए దీని అసలు ఎవరికైనా పోనా ఏందనుకుంటున్నావు? మూసా బోల్దే గాన్ సాబ్ పాద్య అంటే ఎక్కడ పోతుంది? పట్టుకున్న వాళ్ళు ఉంటారు దొరా. జాగ్రత్తగా నోరు జాగ్రత్త పెట్టుకొని హామీలు ఇవ్వాలి. నాతో బలం ఉంటేనే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వదు. నీ ఇష్టం ఉంటే ఓట్లు వేస్తారు, లేకుంటే లేదు. ఈ జనాలు ఏం చేస్తారు? బిర్యానీ అంటే ఉరుకుతారు, తెల్లబోకోతారా చెప్పు? మరి బిర్యానీ చెప్పిండు మనోడు, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చెప్పిండు. ఈ ఆయిల్ అప్ప ఏది లేదు.
ఉన్నాయా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ?
చికెన్ బిర్యానీ అంటే రుణమాఫీ వస్తే చికెన్ బిర్యానీ, రైతు బంధు వస్తే మటన్ బిర్యానీ. మరి పప్పు అన్నంకి ఎవడు పోతాడు చెప్పు? పోతాడా? అదే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ మా kcr సార్ పెడతాడు. అప్పటిదాకా జనాలు జర ఓపిక తీసుకుంటున్నారు. ఇక మళ్ళీ వచ్చేటప్పుడు గుద్దుతారు, ఇక టకా టకా కారుకు వస్తారు, పాతాలు ఇస్తాడు ఈయన. ఈయన అయిపోతుంది ఇక.
చదువుకోవాలంటావా రేవంత్?
సాదురుకో ఉన్నాడు ఇక, అదే ఇక గక్కని ఉంటాడు kodangal దిక్కే, ఇంకేడికి పోతాడు వేరే దేశమా? ఇక ఉండు గంతే కొండికి మళ్ళా రాకి ఇక్కడ గంతే మళ్ళా రాకప్ప వచ్చినావు వచ్చినావు మళ్ళా రాకిగా. జూటకు శని ఉంటుందంట పెద్ద మాత్రం ఏక్ బార్ జూట్ పోతావు నన్ను 99 శని చుట్టుకుంటుంది మనిషికి ఒక్క జూట మాట. నీ ఎన్నిసార్లు చెప్తావా? ఎల్లకాలం జూట అని చెప్తావు. మొన్న ఏం చెప్పాడు జెండా రోజు టక్క టక్క 12 గంటలకు కానీ ఏడు నీ జూట 12 గంటలకు మా పడికి
టక్కి టక్కి మన వల్లే.
26కి జెండా ఎగరేసిండా చెప్పే ఎందుకు చెప్తున్నావు దొరా? झूठ झूठ ना बोलो, देने का है सच्चाई दो. ఒక రూపాయి నువ్వు సచ్చాయి తూ మీ అమ్మ జూట చెప్పుడు దళిద్రం ఎక్కువ, జూటకు దళిద్రం, జూట చెప్పొద్దు. ఓటేసి వేయని లేకపోయి నేను ఇంటికి 4-5 సార్లు వార్డు నెంబర్ గెలిచిన ఒకరికి ఛాయ్ దాపలే, మీ ఇష్టం ఉంటే వేయండి లేకుంటే అంటే 4 సార్లు గెలిపించారు దూరం లేకుండా. నాకు ఒక్కడు నేను ఓటేస్తా 10 రూపాయలు అంటే అనలే, పని చేస్తా వాళ్ళకు. మా పడి కడుపు నొప్పులు వేస్తే మెడల్ మీద వేసుకొని పోతా గేటుకు. ఎందుకయ్యారు వాళ్ళు కష్టం చేయి ఊరికనే చెప్తావు అది ఇది అంటే నీకు వేసారు మళ్ళీ వేస్తారా మళ్ళీ వేస్తారా చెప్పు. అరే 4 సార్లు గెలిచిన వార్డు నెంబర్ ఇదివరకు 1 రూపాయి ఛాయ్ దాపలేదు ఎవరికి, ఇంకా దాపలే. ఇప్పుడు మళ్ళీ గెలుస్తే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ రాని మళ్ళీ నూకుతా.
కాదే, నువ్వు ఒక వార్డు నెంబరు ముఖ్యమంత్రి పదవికి పోలుస్తావా ఇద్దరికి?
ఈ వార్డు నెంబర్ అంటే రూపాయలు ఎందుకు గెలిచినా? నువ్వు ఎన్ని కోట్లు పెట్టుకున్నావు ముఖ్యమంత్రి, ఎవరికి ఎవరికి ఇచ్చినావు లక్షలు ముఖ్యమంత్రి ఆయనకి మానం లేదు. నిజంగా సత్యానికి గెలిచినాం, సత్యానికి ఉన్నాం. అట్లున్నదే ఊళ్ళల్లో కథ. వార్డు నెంబర్ సీఎం కొద్దిగా ఎక్కువ పెట్టి ఉంటుంది వార్డు నెంబర్ ఊళ్ళల్లో. నువ్వేమనుకుంటున్నావు వార్డు నెంబర్ అంటే మజాగా? ఓట్లు ఉన్నాయి కొన్ని ఓట్లా కానీ ఒక్క ఓటు ఎక్కడ పోతుందో అది ఆ ఓటు పోకపోతే ఇప్పుడు సపడాక వేసుకుంటూ రావాలి. అందులోకి వెళ్ళి చాయ్ దాపలే, చాక్లెట్ ఇప్పాయలే, ఓట్లు వేసి గెలిపించారు. వీడికి 4 సార్లు వార్డు నెంబర్ ఉన్నా ఎంత సంతోషం ఉన్నా గర్వపడుతున్నా. వాళ్ళకి జ్వరం వచ్చినా నేను ఏమవుతున్నారా పిల్ల పానం బాగలేదా నడు దవాఖానకు. నీవు యాది లేదు, కష్టం లేదు, యాది లేదు, సీఎం అయినావు హామీలన్నీ సంకనాకి పాయ్. కళ్యాణ లక్ష్మి మీద సోనాకి దరగా అయితే ఆడ వచ్చిన సంది పెళ్ళిళ్ళు కాలవా ఏమని ఆయన ఏలే అడవిలో మరి ఎక్కడ ఆయన తులం బంగారం ఉంగరం ఎక్కించుడు.
షాది ముబారక్.
తూ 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 దళిద్రం చెప్పకు దొరా, నీవు గెలిచినవు గెలిచినంత నుండి మళ్ళా చెప్పకు ఇక వాళ్ళకి వేయకు చెప్పకు. వాళ్ళు సంతోషంగా నిద్రపోయి పండుకున్నాను పాపం కష్టం చేసుకుని ఒక ఓ మళ్ళీ 12 తారీఖు వస్తున్నాయి, మళ్ళీ 12 తారీఖు వస్తున్నాయి, వీళ్ళు హుషారు అవుతున్నారు, వస్తున్నారు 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 వస్తున్నారు. మళ్ళీ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ లేచుకుతున్నారు బ్యాంకులుగా. ఆడ చూస్తే ఏమి లేవు. ఏ బుక్ ఈ బుక్కు ఏ పోమా అంటే నా అట్లా అంటారు. అట్లున్నది. మళ్ళా ఓటు కాదు టీఆర్ఎస్ తప్ప మేము ఎప్పుడైతే మేమైతే ఓటు వచ్చిన నుంచి టీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్కి ఎప్పుడు వేయలేము మా జీవితంలో మేము వేయలే. कुछ भी नहीं है मुख्यमंत्री कुछ बोलने का कुछ भी नहीं है भाई, उन्होंने जीत गए बस अल्लाह उनको उतने खुश रखेंगे, हमारा कितने खुश रखेंगे, फिर हम लोग नहीं डालना उसको. వేసినాక ఏం చేస్తావు? చచ్చిపోయినాక మళ్ళీ ఏం చేస్తావు? మాట్లాడడానికి వస్తాడా? అది అంతే. చచ్చిపోయిన పీనికి లేకనే ఉండకోక దొర మాకు సంబంధం లేదు. మాతో మాకు వానితో వాని. టీఆర్ఎస్ ఇప్పుడు ఎలక్షన్ రాని సర్పంచ్ లేదు ఇప్పుడు ఉన్నాయి. అప్పుడు మేము గెలుచుకున్నామా? అప్పుడు గెలుచుకుంటాం, నీ ఊరికనే పోతావు.
సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ గెలుస్తాడు.
ఇక అది చెప్తే సిగ్గుసేట్ అవుతున్నది అబ్బా మాకు. రాదే రాదే రాదు.
అధికారంలో ఉంది వాళ్ళు ఎట్లా రాదంటావు?
విని అమ్మ అధికారంలో ఉన్నాయి మరి ఇవి ఎందుకు క్వశ్చన్? ఇవి ఇవి ఎక్కడ వా ఎక్కడ వా ఇవి?
ఇస్తుండగా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ
మంగళ షాప్కి పోతేనేమో 100 రూపాయలు తీసుకుంటా గడ్డంకు. అది ఏంది భరోసా భరోసా రైతు భరోసా వస్తే ఒక 1000 రూపాయలు తీసుకున్నా గడ్డం తీసుకున్న రూపాయలు అయిపోతే పని మాది. అది చూస్తున్నాం, అవి కూడా లేవు మాకు ఇప్పుడు. అంటే మళ్ళీ అధికారం ఉన్నాడు, అధికారంలో అధికారం మనమే ఉండకొక 4 ఏళ్ళ దాకా ఉండి ఇంగ్లాండ్ పండించిన గట్టిన ఆడవాడు ఈడోడు తిడతాడు, ఆడవాడు తిట్టుకుంటూ పోతారు అంతే. వాడికి యథార్థమైతే బస్ అంతే. వానకు తడిసినోడు క్యా బోల్తే తూకు ఉమ్మిదాడు ఉన్నాడు, వానకు తడుస్తాడు అంటే ఎవడ నమ్ముతాడా? వానికి ఏం కాదు, మేము చెప్పినా కూడా ఏం కాదు అది దొరక.